ర్యాలో యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలో ర్యాలో వరి నాటేసే మిషన్తో ఒక రైతు రెంట్కి వేయించుకోవడం జరిగింది. ఇంతకుముందు కూలీల ద్వారా వేయించుకున్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ర్యాలో వరి నాటేసే మిషన్ ద్వారా వేయించుకుంటే ఎలా ఉందో ఆ రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం అండి. రామరెడ్డి.
ఎన్ని ఎకరాల వరకు వేసారు సార్?
ఉంటుందండి.
3 ఎకరాల వరకు వేసారా?
కూలీలను ఊకే వాళ్ళ దగ్గరికి పోయి రమ్మని బతిలాడడం అదైతే లేదు. ఈజీగా ఒక్క మాట ఫోన్ చేస్తే వచ్చి వేసిపోయారు అట్లా.
మీకు నారు వేయడం ఏమైనా ఇబ్బంది అయిందా సార్?
అదేం లేదు, నారు ఈజీ.
ఎలా?
అప్పుడు కూలీలతోటి మనం పోసుకొని వేసుకునే నారు కంటే ఇది ఈజీగా వేసుకునే నారు తీసుకుపోవడం కానీ ఈజీగా ఉంది. మనుషులు వేసినప్పుడు జర చిక్కగా అనిపించేది వేసినప్పుడు, మిషన్ వేస్తేనే పలసగా ఉన్నది. కాకపోతే తర్వాత ఇది కవర్ అయింది, అది కవర్ కాలేదు.
ఎన్ని రోజుల నారు నాటేసిల్లు సార్?
25 రోజులు, 20
25. అంతకుముందు కూలీల ద్వారా అయితే ఎన్ని రోజుల నారేసేది?
ఇలా నెల రోజులు, నెల రోజులు
నెల రోజుల నారేసేది. మీరు ఫస్ట్ నాటేసినప్పుడు పొలంలో కర్రలు ఏం కనిపించవు కదా, చూసే రైతులు ఏమన్నారు?
అట్లుంది, అది ఏం అక్కర వస్తుంది అని అన్నారు.
ఇప్పుడు చూస్తున్న రైతులు ఏమంటున్నారు?
తర్వాత బాగుంది అంటున్నారు, బాగుంది.
బాగుందంట.
వేసినప్పుడు పలసగా ఉండేది, అది డెవలప్ అవుతూ ఉంటే మొత్తం కప్పుకపోయింది. అదే మనుషులు వేసింది అయితే చిన్నప్పుడు ఎట్లుంటుందో పైన పెరిగినప్పుడు కూడా అదే దుబ్బు ఉంటుంది, దుబ్బు తక్కువ ఉంటుంది, దుబ్బు ఎక్కువ ఉంటుంది. రానున్న రోజులల్లో వచ్చే జనరేషన్లో నాటేసే వాళ్ళ స్కిల్ అయితే లేదు ఇప్పుడు వచ్చే ఇప్పటి జనరేషన్కి. కాబట్టి యంత్రాలే కరెక్ట్.
సార్, ఫ్యూచర్లో నాటేయడానికి కూలీలు దొరకరు కదా, వాళ్ళు మిషన్ తీసుకోవడానికి రైతులకు ఏమైనా సలహా ఇస్తారా మీరు?
తప్పకుండా 100కి 100% మిషన్ తీసుకోవచ్చు. వేసుకుంటే ఈ మనుషులు వేసిన దానికంటే బాగుంటుంది, రిస్క్ అనేది తగ్గుద్ది రైతుకి. ఫ్యూచర్లో స్కిల్ ఉన్న లేబర్ అయితే ఉండరు. ఇప్పుడు పాత జనరేషన్ వరకే నాటేసే మనుషులు ఉన్నారు, కొత్తగా వచ్చేటోళ్ళు నాటేయడం చాలా కష్టం అవుతుంది. వ్యవసాయం చేయాలి అంటే, నాటేయాలి అంటే ఖచ్చితంగా మిషన్ రావాల్సింది.
ఓకే సార్, మీరు నాటేసేటప్పుడు మిషన్లో ఏమైనా రిపేర్ వచ్చిందా, ఏమైనా ఇబ్బంది అనిపించిందా మీకు?
ఏం లేదు.
చూసారు కదా, మా ర్యాలో యూట్యూబ్ ఛానల్లో రైతులకు సంబంధించిన నాటేసే మిషన్కి సంబంధించిన అనుభవాలు మాత్రమే ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే స్క్రోలింగ్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి.